How do we establish our plans?
మన యొక్క ప్రణాళికలను ఏ విధంగా మనము స్థిరపరచుకోవాలి?
The scripture says, many are the plans of a man,
Bible గ్రంథము తెలియచేస్తుంది, మనుషుని యొక్క హృదయంలో ఆలోచన అనేకములు కలవు,
but God's will alone shall prevail.
అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరమని బైబిల్ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది.
What to do for this?
దీనికోసం మనం ఏం చేయాలి?
Proverbs 16 and verse 3.
సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వచనం చూద్దాం.
Commit to the Lord whatever you do,
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము,
and He will establish your plans.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
If you are cooking for your family,
మీ కుటుంబం కోసమే మీరు వంట చేస్తూ ఉన్నట్లయితే
commit that cooking, that food to the Lord.
ఆ యొక్క ఆహారాన్ని ప్రభు కొరకై సమర్పించండి.
If you are working for your family,
మీరు మీ కుటుంబం కోసం ఉద్యోగం చేస్తున్నట్లయితే అనుదినము కూడా
every day, commit that work that you do to the Lord.
మీరు చేసే ఆ యొక్క పనిని దేవునికి సమర్పించండి.
If you are studying,
మీరు చదువుతున్నట్లయితే
commit that studies to the Lord.
ఆ చదువులను దేవునికి సమర్పించండి.
If you are going out,
మీరు వెలుపలికి వెళుతున్నారా?
even for a holiday,
సెలవు దినాల్లో కూడా
commit that to the Lord.
ఆ విషయం కూడా దేవునికి సమర్పించండి.
If you are going to pray for somebody,
ఎవరికోసమైనా మీరు ప్రార్థన చేయాలనుకుంటున్నారా?
commit that prayer to the Lord.
ఆ ప్రార్థన కూడా ప్రభువుకు సమర్పించండి.
Everything commit to the Lord,
సమస్తాన్ని యెహోవా మీద మోపండి.
and He will establish everything that you do.
అప్పుడు మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రభువు స్థిరపరుస్తూ ఉన్నాడు.
Whatever you do will prosper.
మీరు ఏం చేసినా అది వర్ధిల్లుతూ ఉన్నది.
So never be anxious and worry about what you are going to do or what you are doing.
మీరు ఏం చేస్తూ ఉన్నారో, ఏం చేయబోతున్నారో అనే దాని గురించి మీరు ఏమాత్రమూ చింతించకండి.
While cooking, don't say, will the salt be good? Will the oil be enough?
ఆహారం తయారు చేస్తూ ఉన్నప్పుడు మరి ఉప్పు సరిపోతుందా, లేకపోతే ఒక నూనె సరిపోతుందా అని మీరు అనుకోని అవసరం లేదు.
God will guide you.
దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు.
Even that He will bless and make everybody in your family bless you.
దాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కొక్కరిని ఈ విధంగా దేవుడు దీవిస్తూ ఉన్నాడు.
Jeremiah 29:11.
యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 11వ వచనం.
God says, I know the plans I have for you.
ప్రభువు సెలవిస్తున్నాడు, నిన్ను గూర్చిన ఉద్దేశములను నేను ఎరిగి ఉన్నానంటున్నాడు.
You will do everything according to my plan, the Lord says,
ప్రభు సెలవిస్తున్నాడు, నీవు నా చిత్తానుసారంగా సమస్తాన్ని చేయాలని కోరుతున్నాడు.
not your plan.
మీ యొక్క ఉద్దేశములు కావు.
You have to do things, you are doing it.
మీరు చేయాలనుకుంటే చేసుకోండి,
But everything will happen according to my plan in everything you do.
అయితే మీరు చేసే సమస్తములో కూడా నా యొక్క ఉద్దేశాలు సఫలమవుతూ ఉన్నాయి.
Just work with your hands,
మీ చేతులతో మీరు పని చేయండి చాలు.
according to 1 Thessalonians 4:11,
మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక 4:11 ప్రకారం.
because everything has already been planned in heaven.
ఎందుకనగా సమస్తము పరలోకములో సిద్ధపరచబడి ఉన్నది.
All the results, according to Hebrews 4:3.
అన్ని ఫలితాలు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 4:3 ప్రకారం
And God will make everything beautiful in its time.
దేవుడు తగిన కాలముందు సమస్తాన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తున్నాడు.
Ecclesiastes 3:11.
ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం ప్రకారం
Your exam results will be beautiful.
మీ యొక్క పరీక్షల ఫలితాలు అద్భుతంగా ఉండబోతున్నాయి.
Your marriage life will be beautiful.
మీ యొక్క వివాహ జీవితం అద్భుతంగా ఉండబోతుంది.
The target completion of your work will be beautiful.
మీ పనిలో మీకు అనుగ్రహించిన టార్గెట్ అద్భుతంగా ముగించబడుతూ ఉంది.
Your children will be beautiful.
మీ పిల్లలు అద్భుతంగా ఉండబోతున్నారు.
Psalm 20 and verse 4.
20వ కీర్తన 4వ వచనం ప్రకారము
The desires of your heart will become successful by the Lord.
మీ కోరికను సిద్ధింపచేసి మీ యొక్క హృదయ వాంఛలను ఆయన తీరుస్తూ ఉన్నాడు.
Proverbs 3, 4 and 5.
సామెతల గ్రంథం 3వ అధ్యాయం 4, 5 వచనాల ప్రకారం
God will give you favor and good repute in the sight of God and man.
అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దేవుడు నీకు దయ అనుగ్రహించుచున్నాడు.
And the Lord Himself will be glorified in everything you do.
మీరు చేసేటువంటి ప్రతి విషయములో దేవుడు తన్ను తాను మహిమపరుచుకొనుచున్నాడు.
Whatever you do, you will do it for the glory of God.
మీరు ఏం చేసినా దేవుని మహిమార్థమై చేయాలని కోరుతున్నాను.
It will bring glory to Him.
అది దేవునికి మహిమ రావాలి.
Colossians 3:23.
కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనం.
And the Lord will bless you.
అప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు.
Father, give thy children the grace to commit everything to you and not worry and be anxious.
తండ్రి, తండ్రి, మీ పిల్లలు చేసేటువంటి ప్రతి పని కూడా మీకు సమర్పించాలి. దేనిని గురించి వారు చింతపడకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాను.
Make all that they do to prosper.
వారు చేసే ప్రతి కార్యక్రమాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థించుచున్నాను.
Let thy name be glorified.
మీ నామం మహింపరచబడునుగాక.
In Jesus' name.
యేసు నామమున Amen.
Amen. God bless you.
దేవుడు దీవించునుగాక.
Precious Sister Yen Catherine, along with you, I wish your beloved husband, Brother N.A.J. Kennedy, a happy birthday.
మాకు అత్యంత ప్రియమైన సహోదరి క్యాథరిన్, నేడు జన్మదినాన్ని జరుపుకొనుచున్న మీ ప్రియ భర్త ఎన్ఏజి కెనడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాము.
God bless you richly according to Genesis 26:3. God says, I'll be with you. I will bless you.
ఆదికాండము 26వ అధ్యాయము 3వ వచనములో ప్రభు సెలవిస్తున్నాడు, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను అన్న వాగ్దానం ద్వారా దేవుడు దీవించునుగాక.
Yes, Lord, do it. Prosper him. Elevate him. Let the church, Andhra Fellowship Church, be built in the name of Jesus. Let it overflow with souls, multiple services, anointing, overflow, healing for him, Brother Kennedy, the heart be healed in Jesus' name. And Sister Catherine have spiritual grace.
తండ్రి, అలాగునే చేయండి, వర్ధిల్ల చేయండి, హెచ్చించండి.
ఆంధ్ర ఫెలోషిప్ చర్చ్ యేసు నామములో నిర్మాణము చేయబడునుగాక. ఆత్మలు ఈ యొక్క స్థలములోనికి పొంగి పొర్లునట్టుగా వారికి సహాయం చేయండి. అభిషేకము పొంగి పొర్లునుగాక. మా ప్రియ సహోదరుడికున్నటువంటి హార్ట్ సమస్య యేసు నామములో స్వస్థపరచబడునుగాక. మా ప్రియ సహోదరికి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఇచ్చి దీవించండి.
Jyotirmai, Shanti Kiranmai, wonderful life partners whom you have already created, come to their home, come to their family and unite with thy daughters. In the name of Jesus, let the boys come quickly and good health and wonderful future be given to them. Elevate them, Lord, in Jesus' name.
తండ్రి, మీ ప్రియ కుమార్తెలకు మీరు ముందుగానే నిర్మించినటువంటి జీవిత భాగస్వాములను వారే వెతుక్కుంటూ వచ్చుదురుగాక. వారి కుటుంబంలో ఏకమవుదురుగాక. వీరికి రావలసినటువంటి అబ్బాయిలు వెనువెంటనే వచ్చుదురుగాక. వారిని వీరి కుటుంబములో ఏకం చేయండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తును వీరికి అనుగ్రహించి ఉన్నతంగా హెచ్చించమని యేసు నామమున ప్రార్థించుచున్నాను తండ్రి.
Amen. God bless you.